Hi friends, welcome back to our channel. Friends, అందరికీ నమస్కారం. బంగారం పరిలకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ముఖ్య పట్టణాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ అండ్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆ పక్కన వచ్చే ఆల్ అన్ ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము చేసే గోల్డ్ మరియు సిల్వర్ రేట్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ నోటిఫికేషన్ ద్వారా పొందవచ్చు. ఈరోజు బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి శుభవార్త. బంగారం ధరలు భారీగా తగ్గుదలైతే నమోదు చేశాయి. 18 క్యారెట్ల 10 గ్రాములు బంగారంపై 1220 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 73,480 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 1500 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 89,800 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 1630 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 97,970 రూపాయలు దశలు అవుతూ ఉండగా, ఒక కేజీ వెండి 1,18,000 రూపాయలు దశలు అవుతుంది ఫ్రెండ్స్.